రెవెన్యూ సమస్యలను నలభై ఐదు రోజుల్లోనే పరిష్కరిస్తా జగ్గంపేట తహసిల్దార్ జివిఎస్ ప్రసాద్. జగ్గంపేట భూ సమస్యలపై ప్రభుత్వమే మీ దగ్గరికి వచ్చి ప్రతి రైతుకు ఉన్న ప్రతి సమస్యను నలభై ఐదు రోజుల్లో తీర్చిదిద్దడమే ప్రభుత్వ ఉద్దేశ్యమని జగ్గంపేట తహసిల్దార్ జివిఎస్ ప్రసాద్ అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన జగ్గంపేట మండల పరిధిలోని గురువారం జరిగిన జే కొత్తూరు రెవెన్యూ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. అనంతరం జే కొత్తూరు, తిరుపతి రాజుపేట గ్రామాలలో ఉన్న వ్యవసాయ భూములకు సంబంధించిన రైతులు తమ సమస్యలను చెప్పుకోగా సవివరంగా వారికి నలభై ఐదు రోజుల్లోనే పరిష్కరిస్తానని జగ్గంపేట ఎంఆర్ఓ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంబంధిత రైతులను ఉద్దేశించి మీరు ఎవరి దగ్గరికి వెళ్ళనక్కర్లేదు, ప్రభుత్వం మీ దగ్గరికి వచ్చి మీకు ఉన్న రెవెన్యూ సమస్యలను నూరు శాతం పరిష్కరించడానికి ముందడుగు వేసిందని, దాంట్లో భాగంగానే మమ్ములను మీ దగ్గరకు పంపించడం జరిగిందని ఆయన అన్నారు. నలభై ఐదు రోజుల సమయంలో మీకున్న రెవెన్యూకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరించాలని ఇచ్చిన ఆదేశాల మేరకు ముందుకు సాగుతున్నామని ఈ కార్యక్రమంలో అన్నారు.
పరిస్థితి వస్తుంది. ఎంతో టైము ఇవన్నీ కూడా వేస్ట్ అవుతుంది. భూ సమస్యలు బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే మీ దగ్గరికి వచ్చింది. దాన్ని మీరు ఎంతో సద్వినియోగం చేసుకొని మీకున్న సమస్యలకు పైన దరఖాస్తులు ఇస్తే మేము దాని మీద ఎంక్వైరీ చేసి మీకు నలభై ఐదు రోజుల్లో దర్యాప్తు చేసి మీకు సరైన పరిష్కారం చూపెడతాం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుని మీకున్న సమస్యలపై ఒకరి తర్వాత ఒకరు వచ్చి మాకు వివరిస్తే మేము దరఖాస్తులు స్వీకరిస్తాం, మీకు పరిష్కార మార్గం కూడా తెలుపు. కాబట్టి ఈ సద్వినియోగాన్ని అందరూ.